ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని ప్రారంభించిన సీనియర్ పాత్రికేయులు. బాన్సువాడ పట్టణంలోని బీసీ హాస్టల్ రోడ్డులో ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని సీనియర్ పాత్రికేయులు హనుమన్లు ముఖ్య అతిథిగా విచ్చేసి సోమవారం ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత్రికేయులు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తూ పత్రికా విలువలు కాపాడే విధంగా నడుచుకోవాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రవీందర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి జంపాల పాండురంగ శర్మ, సభ్యులు పాల్గొన్నారు.
ఈ శ్రావణ మాసం మొదటి సోమవారం పవిత్రమైన మాసంలో ప్రెస్ క్లబ్ బాన్సువాడ కార్యాలయం ప్రారంభోత్సవం జరగడం సంతోషించవలసిన విషయం. తోటి విలేకరులందరూ కూడా వాళ్ళు క్లబ్బుకు నిబంధనలకు అనుకూలంగా ప్రవర్తించుకొని మంచి పేరు ప్రతిష్టలు తేవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. ఏదేమైనా పత్రికా రంగం అంటే మామూలుది కాదు. ఎందరికో మనం శత్రువులం అవుతాం, వాస్తవాలు చెప్పినందుకే నిష్ఠూరం అవుతాం. ఇవన్నీ అధిగమించి మన వాస్తవ మన ధర్మాన్ని మనం నిర్వహించవలసిన అవసరం ఉన్నది. అయితే కొంతమంది పత్రికా రంగాన్ని ఏదో అనుకుంటున్నారు. జర్నలిజము ప్రజలు పడుతున్న బాధల్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చి వాటి సమస్య పరిష్కారం కోసం కృషి చేయవలసిన బాధ్యత మన పత్రికా ప్రజ ప్రతినిధులపై ఉంది. అంతేకాదు, ఎక్కడ ఏ విధంగా అన్యాయం జరిగినా ఎలుగెత్తి చాటేది పత్రికలు. ప్రజానాయకులు పత్రికా ప్రతినిధులకు మధ్య వాళ్ళు ప ప్రజలకు సేవ చేస్తున్నట్లయితే పత్రికా ప్రతినిధులు ప్రజలకు ఏం బాధలు ఉన్నాయో తెలియజేసేదే పత్రికా ప్రతినిధుల యొక్క బాధ్యత. కాబట్టి మన పత్రికా విలేకరులందరూ తమ ధర్మంగా నీతి నిజాయితీతోటి పనిచేసి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకొని మన ప్రెస్ క్లబ్ ఎప్పటికీ కొనసాగాలన్నది నా ఆకాంక్ష.